ఇది ఎంతో ఉత్సాహంగా ఎదురుచూసే బక్రీద్ రోజు ఉదయం. ఇల్లు అంతా వెలుగులతో మెరుస్తోంది. పిల్లలు కొత్త బట్టలతో ఉత్సాహంగా తలుపు దగ్గర నుంచున్నారు. మహిళలు పండగ పనులలో మునిగి ఉన్నారు. ఇదే మమకారంతో కూడిన పండుగ ప్రారంభం. ఇప్పుడు ఇంటి వారందరూ కలిసి మసీదు వైపు వెళ్తున్నారు ఈద్ నమాజ్ కోసం. పెద్దల నుండి చిన్నవారిదాకా అందరూ కొత్తగా కొనుక్కున్న తెల్లటి ఖండూరాలు, రంగురంగుల కుర్తాలు, పైజామాలు, నవ్వులతో సంతోషం నిండిన ఈద్గా వాతావరణం. మసీదు వేదికపై వేలాది మంది కలిసి అల్లాకి ప్రార్థనలు చేస్తున్నారు. ఒకే సమయానికి అందరూ కలిసి నమాజ్ చేస్తున్న ఆ దృశ్యం శాంతిని, సమైక్యతను ప్రతిబింబిస్తున్నదిగా ఉంది. ఒక ధ్యాన స్థితిలో హృదయాలు హర్షంతో నిండిపోయాయి. ప్రార్థన పూర్తయిన తర్వాత ఒకరి వెంట ఒకరు ఈద్ ముబారక్ అంటూ హత్తుకుంటున్నారు. ఆ ఆనందమైన ముఖాలు, ఆ దీవెనలు ఇచ్చే చేతులు, పరస్పర ప్రేమ, సోదరత్వం, ఇదే ఈ పండుగ ప్రత్యేకత. ఇప్పుడు పిల్లలు ఓ అందమైన మేకను తీసుకువస్తున్నారు. దానిని ఎంతో ప్రేమతో చూస్తున్నారు. ఇది కేవలం ఒక బలి కాదు. ఇది ఓ భక్తి ప్రదర్శన, ఓ త్యాగ సంకేతం. పవిత్రమైన ఖుర్బానీకి సిద్ధమవుతున్నారు. ఖుర్బానీ తర్వాత ఆ మాంసాన్ని కుటుంబ సభ్యులు కలిసి మూడు భాగాలుగా విభజిస్తున్నారు. ఒకటి స్వంతం కోసం, ఒకటి బంధువులకు, మరొకటి అవసరమైన వారికి పంచేందుకు, అంటే పెదవళ్లకు పంచేందుకు వేరు చేస్తున్నారు. ఇదే అసలైన ఈద్ ప్రత్యేకత, పంచకం, సేవ, సమర్పణ. ఇప్పుడు ఇంటి వంటగదిలో మటన్ బిర్యానీ పరిమళాలు చుట్టూ వ్యాపిస్తున్నాయి. అమ్మ చేయించిన వంటలు, స్వీట్లు, సీర్ ఖుర్మా. పెద్దలతో పాటు పిల్లలు, బంధువులంతా ఒక చోట కూర్చొని నవ్వుతూ అనుభూతిని పంచుకుంటూ ఈ పండుగని నిజమైన ఉత్సవంగా మార్చుతున్నారు. ఈద్ అంటే కేవలం ఖుర్బానీ కాదు, ప్రేమను పంచుకోవడం, సమైక్యతను ప్రదర్శించడం. ఇది మనసులు కలిపే పండుగ. ఇది మోక్షానికి దారితీసే మార్గం. ఇది బక్రీద్.